Nellore నగరంలోని స్థానిక పన్నెండవ డివిజన్లో ప్రభుత్వ స్థలం నందు గిరిజనులు, ముస్లిం మైనార్టీలు, దళితులు నివసిస్తున్న పూరి గుడిసెలను తొలగించేందుకు అధికారులు ప్రయత్నించగా అడ్డుకున్న ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడుతూ ఇళ్ల స్థలాలు లేని వారికి ప్రభుత్వం గుర్తించి స్థలాలు కేటాయించాలని కోరగా అధికారులు స్పందించి వివరాలు సేకరించారు. అందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బిఎల్ శేఖర్, ప్రధాన కార్యదర్శి ఏకుల సుబ్రహ్మణ్యం, నాగరాజు, నంది నారాయణ, లక్ష్మి, పద్మ, స్థానికులు, బాధితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా చూడమా, మా అందరూ వినాలి.
చెప్పాను చెప్పాను
పాపా, విఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు పంపించారు సార్ని. సార్ అది చెప్తారు, వినాలి.
వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్ ఒకటి ఉందో వాళ్ళకి మాకు లిస్ట్ చేస్తే వాళ్ళకి అందరికీ మనం చెప్పాను. నారాయణకి కానీ రాజాకి కానీ సరేలే, వాళ్ళు వినబడలే, ఆయన కూడా చెప్పాను, మీకు కూడా చెప్పాను.
ఒకసారి మళ్ళీ చెప్పండి సార్, బాగా నాకు అర్థం కాలేదు సార్. కొంచెం కొద్ది మా వినాలి.
విన్నారు కదా, పూర్తిగా సహాయం చేస్తామని చెప్పాను.
తహసీల్దార్ గారు ఏం చెప్పారు సార్? తహసీల్దార్ గారు
తహసీల్దార్
తహసీల్దార్ గారు ఏం చెప్పారు మీకంట?
తహసీల్దార్ ఇదే ఇది ఉన్న వాళ్ళని ప్రస్తుతానికి ఆపేస్తున్నాను.
మా ఇదే ఓకే.
ఆపేసిన తర్వాత సర్వే చేసి దాంట్లో ఎలిజిబుల్ లిస్ట్ ఒకటి ఉంటే ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఇది ల్యాండ్ కొరత ఇది మున్సిపాలిటీ కొరతగా లేకపోతే సిటీ కొరతగా చూద్దాం చూసి ఎలిజిబుల్.
అది సార్ నా సర్వీస్ గారు సార్, ఏం బ్యాక్వర్డ్ ఫ్రంట్ రండి సార్ మీరు. ముందు రండి సార్. అమ్మా, ఈయన మీ విఆర్ఓ గారు శ్రీనివాసులు గారు. మాయ్ అలా మాట మాడకూడదు.
పక్కన మాట్లాడండి.
ఈయన మీ విఆర్ఓ గారు శ్రీనివాసులు గారు, శ్రీనివాస రెడ్డి గారు. ఈయన మా విఆర్ఓ దొరతోపు సర్వేశ్వరరావు గారు. ఇద్దరిని తహసీల్దార్ గారు సార్ కలివి కాదని బాయ్ వాయిస్ తీసు సార్ కలివి కాదని చెప్పేసి మన సార్ని పంపించారు. ఎందుకంటే సార్ మంచి ఎక్స్పర్ట్. ఎందుకంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్
ఇప్పుడు ఉండు సమస్య ఇది మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ వాయిస్ ఎన్ని అవసరం లేదు.
లేదు సార్, మీరు చెప్ప మీరు చెప్పడం అయిపోయింది. లేదు లేదు సార్, మీరు చెప్పడం మమ్మ కూడా చెప్పడండి. మీరు చెప్ కాదు సార్, మీరు చెప్పడం అయిపోయింది కదా. మమ్మ కూడా రెండు మాటలు చెప్పనండి సార్, రెండు మాటలు రెండు మాటలు చెప్పనండి
ఇందాక నేను చెప్పా దాని గురించి మీరు చెప్పిన ఆదేశాలు ఊరు ఊరికి ఉండేటి తిరుపతి.
శేఖర్ అన్న అది దాని విషయం చెప్పా, రిజర్వ్ ఫారెస్ట్ అన్న మీరు పైన ఆర్డీఓ గారితో మాట్లాడండి, వాళ్ళు చెప్తే చేస్తామని చెప్పాను, అంతే కదా.
ఓకే, మంచి మాటే, మంచి మాటే,
అది విషయం. అదికి దీనికి సంబంధం కాదు. ఇది ఆయనతో పాటు నన్ను సపోర్ట్ పంపించారు, వచ్చాము, ఆపేదానికి వచ్చాము, అప్డేట్ మొత్తం బాగా కొట్టించి ఇది తీపిమ్మన్నారు, దానికోసం వచ్చాను.
అది సరేలే.
సంతోషం.
జేసీబీని తీసుకొచ్చాము.
అయిపోయిందా? మరి ఇప్పుడు తహసీల్దార్ గారు మీకు ఏమన్నా మెమో కానీ లేదా ఇన్స్ట్రక్షన్ గైడ్లైన్స్ కానీ కాపీ ఒకటి ఇవ్వండి సార్.
నేను ఇచ్చింది కాపీగా ఓవర్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి?
మరి ఆర్డీఓ గారు వన్ ఇయర్స్ బ్యాక్ మీకు ఎస్టీ కమిషన్ చైర్మన్ కుంభా రవిబాబు గారు వచ్చినప్పుడు వినండి, నా సమక్షంలో ఆర్డీఓ డైరెక్ట్ ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు మీకు నా ముందు ఓవరాల్ డైరెక్షన్ ఇస్తే మీరు ఎందుకు దొరతోపల పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవ్వలేదు చెప్పండి?
అది రిజర్వ్ ఫారెస్ట్ అన్న, నాది కాదన్నా రిజర్వ్ ఫారెస్ట్ నాకు ఇవ్వాలి వాళ్ళ కాగితం.
అవును, ఎండార్స్మెంట్ ఇవ్వమన్నారు. ఎండార్స్మెంట్ ఇవ్వు, ఎండార్స్మెంట్ ఇవ్వు.
మీ అర్జీ ఇచ్చుంటే నేను ఎండార్స్మెంట్ ఇచ్చిండేవాడిని, అర్జీ ఎవరు ఇవ్వలేరు. ఓవర్లుగా మీరు చెప్పారు, మీ ఓవర్లుగా ఇచ్చారు, ఆఫీస్కి ఎవరు ఇవ్వలేదు.
ఏమయ్యా ఎట్లుండా అర్జీ ఎవరు ఇవ్వాలి మీకు? డైరెక్ట్ ఎస్టీ కమిషన్ చైర్మన్ నుంచి కుంభా రవిబాబు గారు, డాక్టర్ కుంభా రవిబాబు గారు, ప్రజెంట్ ఎమ్మెల్సీ గారు, విజయవాడ నుంచి మీకు నేరుగా ఆర్డీఓకి వచ్చింది.
నాకైతే మా సారు మమ్మల్ని రిపోర్ట్ రాయమనలా, దానికి ఏం పొజిషన్ అడిగినా చెప్పాను, రికార్డెడ్గా రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పాను. సరే అని నేను మాట్లాడతానులే అని నేను ఆగిపోయినాను.
మరి నా ముందు చెప్పి ఇదే మాట చెప్పాడు. ఇప్పుడు తహసీల్దార్ చెప్తే వచ్చారు మీరు, మంచి సంతోషమే, వినాలి.
కరెక్ట్ అన్నా, వాళ్ళు నేను నేను కాదంటంలా, వాళ్ళు నాకు చెప్తే వాళ్ళు నన్ను రిజర్వ్ ఫారెస్ట్ రికార్డు ఎత్తుకుపోయి చూపించా.
ఓకే,
రికార్డు చూసిన తర్వాత సార్ నేను మళ్ళీ మాట్లాడుతున్న వాళ్ళ గురించాను, నేను వచ్చేసా.
సంతోషం. మరి ఇప్పుడు నీకు ఎవరు ఇచ్చారు ఈ లెటర్, దీని మీద లెటరు?
లెటర్ కాదు, ఎంఆర్ఓ పంపించే ప్రశ్న నేను ఆపమన్నారు.
అసలు ఎంఆర్ఓ ఎవరు లెటర్ ఇచ్చారా?
ఎవరో ఫోన్ చేశారంటే ఎంఆర్ఓకి.
ఏంటంటే అనఫిషియల్ అనఫిషియల్ ఎవరు ఏంటండి?
నేను ఎంఆర్ఓతో మాట్లాడాను అన్న, కాదు శేఖర్ అన్న, నేను మాట్లాడాను.
మీ తహసీల్దార్కి నేను already twenty days back twenty days back photo పెట్టి మ్యాటర్ పెట్టా, నో రెస్పాన్స్. పోలీసుకి చెప్పా, నో రెస్పాన్స్. ప్లానింగ్ ఆఫీసర్కి చెప్పా, నో రెస్పాన్స్. డిఈకి చెప్పా, రంగయ్య అంటే ఎవరు, no response. How it is possible? అంటే పేదవాళ్ళు ఇల్లు వేసుకుంటుంటే, యానాదులు ఇల్లు వేసుకుంటుంటే, గిరిజనులు ఇల్లు వేసుకుంటే మీరు అందరూ పకడ్బందీగా వచ్చి పెరికేస్తారా? న్యాయం చెప్పండి. నేను మొత్తం దీంతో ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి. ఎవరికి? మీ ప్లానింగ్ ఆఫీసర్కి ఇచ్చినటువంటి డేటా ఉంది, మీ ఎస్సీ రంగా రంగయ్య రంగయ్య ఇచ్చిన డేటా ఉంది, మీ తహసీల్దార్కి ఇచ్చిన డేటా ఉంది. మరి ఆ రెస్పాండ్ కావంటున్నాడు మీరు. ఈ రోజు పేదవాళ్ళు పాపం వీళ్ళందరూ ఒకటి రెండు ఇళ్లలో పాపం ఒక ఇంట్లో రెండు మూడు కాపురాలు నివాసం ఉంటుంటే వాళ్ళు ఏదో బుద్ధి గడ్డి తిని మీ టిడ్కో ఇళ్లలో ఐదు వేల ఆరు వందలు ఇల్లు ఇచ్చారు మీరు. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు పేదోళ్ళకి, ముఖ్యంగా గిరిజనులకి, యానాదులకి ఎక్కడ ఏ పొలం చేసుకుంటున్నా కూడా ఈవెన్ డాటెడ్ ల్యాండ్, చెరువు పూరంబోక్, మేత పూరంబోక్, లేదు ఏదైనా మున్సిపాలిటీ సైట్, లేదు ఇంకేదైనా రెవెన్యూ పరిధిలో ఏదన్నా సోషల్ ఫారెస్ట్ ఉన్నటువంటి అన్నిటికి కూడా ఇలా ఏ స్థలాలు పట్టాలు ఇవ్వమంటున్నాడు, వాటికి పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వమంటున్నారు. మీలాంటి అధికారులు ఇలాంటి పనులు చేయబట్టి జగన్మోహన్ రెడ్డి గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు, రాజశేఖర్ గారి తనయుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు అలాంటి అధికారులను బట్టి గబ్బు కొట్టుకున్నాడు పాపం ఆయన. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు?
కాదా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా? ముఖ్యమంత్రి చెప్పలేదా? పేదవాళ్ళకి ఇల్లు ఇమ్మని చెప్పలేదా? మరి ఎక్కడో అటువంటి ఈ డంపింగ్ యార్డ్ లో ప్రశ్న సార్, ఈ డంపింగ్ యార్డ్ లో నూట ఎనభై ఆరు ఎకరాలు అయితే నూట ఎనభై ఆరు ఎకరాల్లో దాదాపు ఒక ఇరవై ఎకరాల్లో మా వాళ్ళందరూ పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ ఇల్లు వేసుకొని ఉంటే వాళ్ళకి హక్కు కల్పిరా మీరు? ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు కాపురాలు ఉంటే వాళ్ళకి మీరు ఎలాంటి ఇల్లు అనేటువంటి వాళ్ళకి సైట్లు ఇవ్వలా? ఎక్కడెక్కడ ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళు ఐదు వేల ఆరు వందల డెబ్బై ఇళ్లు తీసుకొచ్చి జిల్లా అటువంటి అందరూ తీసుకొచ్చి ఇచ్చారు. మీరు సంతోషమే కాదల్లా. మరి మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట చెప్పారా మీకు? గిరిజనులకు పొట్టకొట్టమని చెప్పాడా? ఎస్సీలు పొట్టకొట్టమని చెప్పాడా?
అన్నా
లేకుంటే ముస్లిం మైనార్టీ పొట్టకొట్టమని చెప్పాడా? ఎవరు చెప్పారు మీకు? స్పెసిఫిక్ గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు సార్, పేదవాళ్ళు ఎవరు ఉంటే ముఖ్యంగా యానాదులు, ముఖ్యంగా యానాదులు, గిరిజనులు, హరిజనులు, ముస్లిం మైనార్టీస్ ఎవరున్నా కూడా సీఎం గారు చెప్పేది ఒకటే, ముందు వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వండి, వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వండి, వాళ్ళకి న్యాయం చేయండి, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వండి, వాళ్ళకి లేదు సాగు భూములు ఇవ్వండి అని చెప్తున్నాడు.
మేము
మీలాంటి అధికారుల వల్ల ఆయనకి చెడ్డ పేరు వస్తుంది కాదా?
అన్నా మేము ఈయన అంటాం లేదన్నా,
మరి
ఇప్పుడు ఇచ్చారా?
మేము మీ ద్వారా అర్జీ ఇమ్మంటున్నాం.
నేనన్నారా?
ఇప్పుడు దాకా ఏం చేశారు మీరు? ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు?
మేము చెప్ మేము
టిడ్కో ఇల్లు స్టార్ట్ అయింది ఎప్పుడు? టిడ్కో ఇల్లు స్టార్ట్ అయింది ఎప్పుడు? టీడీపీ గవర్నమెంట్లో స్టార్ట్ అయినాయి, వైఎస్ఆర్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో కంప్లీట్ అవుతున్నాయి. మరి ఇప్పుడు దాకా మీరేం చేశారు? ఇప్పుడు స్పెసిఫిక్గా మళ్ళీ మేము అర్జీలు ఇవ్వాలా?
ప్రస్తుతం గవర్నమెంట్ ప్రస్తుతం గవర్నమెంట్ అయితే దానికి కాదన్నా, దీని విషయం నేను చెప్
మీ వాలంటీర్ వ్యవస్థ ఏం చేసింది? మీ వాలంటీర్ వ్యవస్థ ఏం చేసింది? మీ వాలంటీర్ కార్డు డేటా లేదా? మీ వాలంటీర్ కార్డు డేటా లేదా?
వాలంటీర్ డేటాలు పంపించాం, అవన్నీ ఓకే అయి ఉన్నాయి.
చెప్పండి, ఏమైనాయి?
వాటికి వచ్చిన శాంక్షన్ అయిన తిరుకో అన్ని రిజిస్ట్రేషన్స్ అయినాయి.
ఎవరికైనాయి
ఎవరికైతే శాంక్షన్ అయిందో వాళ్ళకైనాయి, మేము కాదు కమిషన్ ఆఫీసర్.
సార్? వేగ్గా కాదండి, వేగ్గా మా సంగతి చెప్పండి సార్. ఇక్కడ మా వాళ్ళు ఎంతమంది ఇళ్ల స్థలాలు లేకుండా ఉన్నారు, మీరు ఎంతమంది పెట్టుకోవాలి ఇల్లు ఇచ్చి చెప్పండి.
వీళ్ళకి అప్లై చేసిన ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళ లిస్టులు పంపించాం మనం, ఓకేనా?
ఓకే, వాలంటీర్ పిలవండి, వాలంటీర్ పిలవండి, చెప్పేస్తే ఇప్పుడే పిలవండి, వాలంటీర్ పిలవండి, పిలవండి.
ఎలిజిబిలిటీ వాళ్ళకి వచ్చి ఉంటాయి. పిలువ మీ వాళ్ళంటే పిలువ పిలువ
ఎన్నిళ్ళు ఎన్నిళ్లలో ఎస్సీ ఎస్టీలు ఒక ఇంట్లో ముస్లిం మైనార్టీలు మూడు నాలుగు ఇల్లు వేసుకొని ఆ ఇంట్లో కాపురాలు ఉంటుంటే ఒకరిద్దరు ఏమంటే బేస్మెంట్ కట్టుకుని కట్టుకుని అమ్మేసుకుంటా ఉంటే మీకు పట్టదు,
బండి శేఖరన్న ముందు బండి వచ్చింది, ఆ బేస్ మట్టం పక్కకు కొట్టించు, టైం అవుతుంది మాకు, బండి వెళ్ళిపోతుంది.
మీకు పట్టదు. ఏ బండి లేదు లేదు ఏమి తీనే ఇప్పుడు మాకు హైకోర్టు మా లేదు, అది కూడా తీయకూడదు, తప్పు మీది, ఉండి తీయకూడదు.
వాళ్ళ బేస్ మట్టం నేను కాదా?
అంటే మాకు వాళ్ళు గొడవలు పెట్టాలనే సాక్షిదాకి మాకు గొడవలు పెట్టాలి మీరు. ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు? ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు?
మేము పగలు కొట్టించాము అనుకో, మీరు పగలు కొట్టి మా మీద
మాకు పెట్టాలి గొడవలు.
ఆంగో వచ్చింది, ఆంగో పిలిపించా.
అవును, ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు?
కాదు సార్, బేస్మెంట్ పగలు కొట్టేసి వాళ్ళు పగలు కొట్టించారు, అమ్మిడింది అని మాట్లాడండి మీరు కూడా.
ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు? మొత్తం డేటా ఉంది ఇందులో, మొత్తం ఉంది. వన్ మంత్ నుంచి చెప్తున్నా మీకు, ఎంఆర్ఓ.